కువైట్ నుంచి బంగారం ఎంత తీసుకెళ్ళచ్చు అనేది ఈ video.
To my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో గల్ఫ్ నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళకి ఓన్లీ కువైట్ అనే కాదు, ఎక్కడ బయట కంట్రీ ఖత్తరి కానీ, మస్కట్ కానీ, దుబాయ్ కానీ, అలాగే సౌదీ అరబీలు, ఏ అరబీ కంట్రీలు ఎక్కడి నుంచి అయినా మన ఇండియా వాళ్ళు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇండియాకి వెళ్ళేటప్పుడు ఎంత గోల్డ్ తీసుకెళ్ళచ్చు అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇంతకుముందు ఎయిర్పోర్ట్లో చాలా ఇబ్బంది పెట్టారు కదా, బంగారం ధరలు రేట్లు పెరిగే గుందికి ఇంత కాస్ట్ వరకే తీసుకురావాలి మీరు, గ్రాములతో సంబంధం లేదు అని చెన్నై మార్కెట్ ఎయిర్పోర్ట్లోని చాలా వరకు అయితే ఇబ్బంది పెట్టారనమాట. నేను కూడా అలాగే భయపడి తీసుకున్న బంగారం వీళ్ళు వాళ్ళు పోతుంటే ఇచ్చి పంపించేసాను అనమాట. అలాగా ఎంత ఎత్తుకెళ్ళచ్చు ఇప్పుడైతే కనుక తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఆడవాళ్ళు అయితే ఎంత ఎత్తుకెళ్ళాలి, మగవాళ్ళు అయితే ఎంత ఎత్తుకెళ్ళాలి అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఏం చేయాలంటే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ కువైట్లో ఏం వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి మన ఛానల్లో, కుకింగ్ వీడియోస్ కానీ బ్లాగ్స్ కింద అన్ని రకాల వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇండియా కుకింగ్ కానీ, తర్వాత కువైట్ కుకింగ్ కానీ, ఇలాంటివి ఏంటివన్నా ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినవి షేర్ చేస్తూ ఉంటాను మీతోటి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో, తెలియని వాళ్ళకి. తెలిసిన వాళ్ళకి మాత్రమైతే కాదు ఫ్రెండ్స్, తెలుసుకున్న తెలిసిన వాళ్ళైతే కనుక వీడియోని స్కిప్ చేసేయచ్చు అన్నమాట. అలాగే ఇంకా వెళ్దాం వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ మనం ఇన్ని రోజులు బంగారం ఎత్తుకొని పోతే ఎయిర్పోర్ట్లో ఇంత ఇప్పుడు బంగారం పెరిగే గుందికి, ధరలు పెరిగే గుందికి ఏం చెప్తున్నారు, యాభై వేల రూపాయలు వస్తువే ఎత్తుకెళ్ళాలి మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళు అయితే లక్ష రూపాయల వస్తువే ఎత్తుకెళ్ళాలి అనేసి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు లక్ష రూపాయలకి ఎనిమిది గ్రాములు కూడా రావట్లేదు కదా ఫ్రెండ్స్. అలాగే మోడీ గారు మంచి పని చేశారు. ఈ ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి కొత్త చట్టం అయితే పెట్టాడు. ముందు ఎలా ఉండిందో కానూను ఇప్పుడు కూడా సేమ్ ఎయిర్పోర్ట్లో అలాగే చేశాడనమాట. దానికి మాత్రం చాలా మన ఆడవాళ్ళకి, ఇంటికి వెళ్ళే వాళ్ళకి, బయట కంట్రీలో ఉండే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ ఎంతో బాధలు పడుతూ ఉంటాము, కష్టపడి పిల్లల కోసమే ఇక్కడికి మనం వచ్చాం కాబట్టి పిల్లలకి ఏదైనా కొనుక్కోవాలనుకుంటాము, బంగారము పెళ్ళిళ్ళు చేయాలని, లేదు మన బిడ్డలకు కావాలని, మనకు కావాలని ఎన్నో రకాలుగా ఆలోచించి బంగారం అయితే ప్రతి ఒక్కరూ కొంటారు ఫ్రెండ్స్. కొనే కొనుక్కున్నాక ఎత్తుకొని పోలేమని చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా ముందు ఎలా ఉండిందో, ఆడవారికైతే నలభై గ్రాములు, మగవారికైతే ఇరవై గ్రాములు. ఇప్పుడు డబ్బుతోటి అసలు బంగారు పెరిగే గుందుకి మగవాళ్ళకి ఆడవాళ్ళకి లక్ష రూపాయలని కండిషన్ పెట్టారు కదా, అలాంటి కండిషన్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మగవాళ్ళు ఖచ్చితంగా ఇరవై గ్రాములు అయితే తీసుకెళ్ళచ్చు, ఆడవాళ్ళు అయితే నలభై గ్రాములు ఖచ్చితంగా తీసుకెళ్ళచ్చు. అలాగే ఇంకా ఇలా చెప్పారు కదా అనేసి ఇంకా ఎక్కువగా తీసుకెళ్తే కంపల్సరీగా ట్యాక్స్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది ఎయిర్పోర్ట్లో. ఈ మినిమంగా తీసుకెళ్లాల్సింది ఫ్రీగా నలభై గ్రాములు, ఆడవారు అయితే నలభై గ్రాములు, మగవాళ్ళు అయితే ఇరవై గ్రాములు, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ముందు మారే ముందు ఎలా ఉండిందో మనకి అప్పుడు కానూను, ఇప్పుడు కూడా అలాగే చేశారనమాట. ఈ మధ్యలో బంగారు ధరలు పెరిగే గుందుకి తారుమారం చేసి బంగారం ఇంటికాడ ఇక్కడి నుండి తీసుకెళ్లే వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే పెట్టారు. నాకు తెలిసిన వరకు అయితే కనుక ఎయిర్పోర్ట్లో, చెన్నై ఎయిర్పోర్ట్లో కూడా నేను కూడా చాలా భయపడ్డాను బంగారం కొన్నాక అలా ఉంటుంది అనేసి. ఇప్పుడు మళ్ళీ కొంచెం అదే మామూలు రూల్కే ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి అలా సేమ్ అదే కానూన్ అయితే వచ్చిందనమాట. దీనికైతే చాలా అందరికీ హ్యాపీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఆడవారికి అయితే కనుక ఇంకా ముఖ్యంగా బంగారం కొనుగోలు చేసేది ఆడవాళ్ళమే కాబట్టి, ఎందుకంటే పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లోనూ పిల్లకాయలు ఉంటారు, ఆడబిడ్డలు. తప్పకుండా మనం ఇక్కడ పని చేసి పోయేటప్పుడు తీసుకెళ్తాం కాబట్టి మన అందరికీ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బయట కంట్రీలో పనిచేసే వాళ్ళకి అందరికీ ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి friends. Thank you for watching.